అందరికీ నమస్తే అండి. నేను మీ భారతిని. ఈరోజు నా దినచర్యలో భాగంగా దగ్గరలో ఉండే అమరా హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంట్రన్స్లో దిగగానే ఫ్రీ ఆటో సర్వీస్ అయితే ఉంది. అది వృద్ధులు, అన్ని రకాల పేషెంట్స్ అనే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఇట్లాంటి తర్వాత ఫ్రీ బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. వృద్ధులు, అన్ని రకాల పేషెంట్స్ కూడా వాళ్ళ దగ్గరగా ఉండే ప్రాంతాలకి ఆ బస్సెస్ అనేది వినియోగించుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఓటీపీ ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసి ఫీజు చెల్లించేసి తర్వాత నేను ఒక సీనియర్ మోస్ట్ ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి వెయిట్ చేయడం జరిగింది. ఎందుకు ఆర్థోపెడిక్ డాక్టర్? ఎందుకంటే నేను వర్క్ చేసేటప్పుడు కాలు బెనికిందండి. రెండు లెగ్స్ అయితే స్వెల్లింగ్ వచ్చాయి. దానికోసము ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. డాక్టర్ గారు ఎక్స్రే తీసుకో టెస్ట్ చేసి ఎక్స్రేకి ప్రిఫర్ చేశారు. ఎక్స్రే తీసుకోవడంలో కాస్త వెయిట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ క్రౌడ్ చూస్తే సిఎంఆర్ షాపింగ్ మాల్ బట్టల కోసం లేకపోతే ఫిష్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫిషెస్ కొనేటప్పుడు ఎంత క్రౌడ్ ఉంటుందో అంత క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఒక జీవిత సత్యం అయితే ఉంటుందండి. మనము జబ్బు వచ్చిన తర్వాత కాకుండా జబ్బు రాకముందే మంచి ఆరోగ్య సూత్రాలు పాటించుకోవాలని. ఆరోగ్య కంటే మహా ఆస్తి అనేది ఒకటి ఉండదు. ముఖ్యంగా బాగా డబ్బులు సంపాదించుకోవాలని ఒక థాట్ వస్తుంది. ఎందుకంటే మనకు వచ్చే జబ్బులకి ఇక్కడ వాటికి పెట్టే మందులకి, ఆ ఫీజులకి మనము ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇదే విధంగా ఇక్కడ హాస్పిటల్లో ఒక చక్కగా హైజెనిక్ అయిన, టేస్టీ అయిన, మనకి రీజనబుల్ ప్రైస్లో ఉండే ఒక పెద్ద క్యాంటీన్ అయితే ఉంటుంది. పేషెంట్స్ బయట వెళ్ళకుండా అక్కడే చక్కగా అందరూ మంచి భోజనం అయితే తీసుకోవచ్చు. ఆ విధంగా నేను ఇక్కడ సీనియర్ మోస్ట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.